మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను పాడబోయే ఈ పద్యం శ్రీనాథ మహాకవికి సంబంధించినటువంటి పద్యం. కర్ణాటక దేశ వైభవాన్ని, పంపా విరూపాక్షిని గురించి వర్ణించినటువంటి అద్భుతమైనటువంటి పద్యం. పంపా వీరుపాక్ష బహు జటాజూటికా రగ్వద ప్రసవ సౌరభ్యములకు, పంపా వీరుపాక్ష బహు జటాజూటికా రగ్వద ప్రసవ సౌరభ్యములకు, తుంగభద్రా సముత్తుంగ వీచీ ఘటాగంభీర ఘుమఘుమారంభములకు, కలసాపుర ప్రాంత కదలీవనాంతర ద్రాక్షాలతా ఫల స్తబకములకు, కర్ణాటకామిని కర్ణహాటక రత్న తాటంకయుగధాల ధల్యములకు, కర్ణాటకామిని కర్ణహాటక రత్న తాటంకయుగధాల ధల్యములకు, నిర్నిబంధ నిబంధమైనెనయు కవిత తెలుగునను సంస్కృతంబున పలుకనేర్తు, ప్రౌఢ దేవేంద్రరాయ భూపాలమరుని సమ్ముఖంబున దయచూడు ముమ్మసు కవి. Thank you.